జంబలకిడి పంబ చేస్తుంటే చంద్రిక అని ఒక యాక్ట్రెస్ వస్తే అప్పుడే అమ్మాయి మలయాళం సినిమా చేసుకొని వచ్చింది. ఎంత సుగంధనే, నేను ఎంత సుగంధనే, నీ ఎవడే అంది. మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే దివాకర్ బాబు గారు చూసి, మీ ఇద్దరు మలయాళీసా అన్నారు. మలయాళీ కాదండి, పక్క గోదావరి, నేను రాజమండ్రి. మరి మలయాళం మాట్లాడుకుంటున్నారు, ఇదేదో చాలా బాగుందా, ఉండు కృష్ణారెడ్డి గారికి చెప్తాను అని రాజేంద్రుడు గజేంద్రుడు చెన్నై ఆఫీసు, అచ్చిరెడ్డి గారు వచ్చారు. డోర్ తీసి, దమ్మా నీ గురించి చెప్పారు అన్నారు. ఏం చెప్పారు? అదేనమ్మా నువ్వు ఏదో భాష మాట్లాడుతూ ఉంటావు కదా, అదే అనుకుంటున్నావు, నువ్వు బ్రహ్మానంద్ గారి కాంబినేషన్. అలాగే సార్. ట్రైన్ ఎక్కే హైదరాబాద్ దిగా, లొకేషన్కి వెళ్ళా, బ్రహ్మానందం డైలాగ్స్ అని ఉన్నాయి. వైట్ పేపర్ మీద ఆలీ అని రాసింది, డైలాగ్ లేదు, ఎంటీ పేపరు. ఇదేంటి సార్ డైలాగ్ ఏం లేదు? అదేనమ్మా నువ్వు ఏదో మాట్లాడుతూ ఉంటావు కదా. ఓహో దివాకర్ గారు చెప్పారు, అదండి సార్, ఒక్క సీన్ రెండు సీన్లు అయితే భలేవాడు, నువ్వు మంచి టాలెంటెడ్ అయ్యా, నీకు తెలియదు, మాకు తెలుసు నీ గురించి, నువ్వు చేయగలవు అన్నారు. అలాగా దాదాపు 8 సీన్లు రాజేంద్రుడు గజేంద్రుడిలో. అది ఇప్పటిదాకా అమెరికా వెళ్ళినా లండన్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ ఆ చేట ఒకసారి చెప్పండి అంటుంటారు. ఆ చేట ఏంటో ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు, దానికి లిపి కూడా లేదు.